నందు ప్రియులారా, మనము నిన్నటి దినాన పవిత్ర సోమవారం గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమి చేశారు అన్న దాని గురించి మనం మాట్లాడాము. ఈరోజు పవిత్ర మంగళవారం రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు గురించి ఆయన చేసినటువంటి పనుల గురించి మనం మాట్లాడదాము. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు పునరుద్ధరణకి ముందు వారాన్ని పవిత్ర వారం అంటారు. సిలువ వేయడానికి ముందు మంగళవారం పవిత్ర మంగళవారం అని పిలవడం సముచితం. వారంలోని ప్రతిరోజు క్రైస్తవులకు ముఖ్యమైనది. పామ్ ఆదివారం నాడు యేసు గాడిదపై జెరూసలేంలోకి విజయవంతమైన ప్రవేశం చేశాడని చరిత్రకారులు సహకరిస్తున్నారు. ఆదివారం లేదా మరుసటి రోజు పవిత్ర సోమవారం యేసు ఆలయాన్ని శుభ్రపరిచాడు. ఎలాగైనా యేసు బేతనియలో రాత్రి గడపడానికి వెళ్ళాడు మరియు మరుసటి రోజు జెరూసలేంలోకి తిరిగి వెళ్ళాడు. అతను జెరూసలేంలోకి నడుస్తున్నప్పుడు యేసు ఒక అంజూరపు చెట్టును శపించాడు అని మనం నిన్నటి దినాన్న మనం తెలుసుకున్నాం. ప్రభునందు ప్రియులారా, మరి పవిత్ర మంగళవారం రోజు ఏం బోధించాడో మనం తెలుసుకుందాం. యెరూషలేములో యేసు విశ్వాసం గురించి బోధించాడు. ఆయన ఫలించని అంజూరపు చెట్టును ఉదాహరణగా ఉపయోగించాడు. ఆయన శిష్యులు ఆయన అంజూరపు చెట్టుకు చేసిన దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మత్తయి సువార్త 21 మరి 21, 22 వచనాల్లో మనం గమనిస్తాం. యేసు వారితో ఇలా అన్నాడు, మీరు విశ్వాసముంచి సందేహించకపోతే అంజూరపు చెట్టుకు చేసిన దాన్ని మీరు చేయుటయే కాక ఈ కొండతో నీవు తీసివేయబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పిన ఎడల కూడా మీరు ఆ విధముగా చెప్పిన ఎడల అది జరుగును. మరియు మీరు విశ్వాసముతో ప్రార్థనలో ఏమి అడుగుదురో అవి మీకు లభించును. అలాగనే మార్కు సువార్త 11వ అధ్యాయం 20, 25 వచనాల్లో చూస్తే మీరు మళ్ళీ అంజూరపు చెట్టు గురించి ప్రస్తావించడాన్ని చూస్తారు. యేసు విశ్వాస ప్రార్థన గురించి కూడా ప్రస్తావించడాన్ని చూస్తారు. మార్కు సువార్త 11వ అధ్యాయం 24లో 25లో అయితే, కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు కోరుకున్న వాటిని పొందుదురని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. మీరు నిలిచి ప్రార్థన చేయనప్పుడు మీలో ఎవరి మీదనైనను విరోధములుంటే వారిని క్షమించుడి, పరలోకమందున్న మీ తండ్రియు మీ అపరాధమును క్షమించును. మనం క్షమించకపోతే దేవుడు కూడా మనల్ని క్షమించడని కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. పవిత్ర మంగళవారం నాడు మత నాయకుల గురించి యేసు ఏమి చెప్పాడు అంటే, యేసు యెరూషలేములో ప్రకటిస్తున్నప్పుడు మత నాయకులు అనగా పరిసయ్యులు, సద్దూకయ్యులు మరియు ఇతర సమూహాలు విన్నారు. యేసు బోధల్లో కొన్ని వారిని లక్ష్యంగా చేసుకుని వారి చర్యలను లేదా వైఖరులను విమర్శించాయి. యేసు ఇంటి యజమానుని గురించి ఒక ఉపమానం చెప్పాడు. మార్కు 12:1-11 వచనాల్లో పూర్తిగా మనం చదివినట్లయితే ఆ కాలంలోని మత నాయకులు ఈ ఉపమానం తమ గురించే అని భావించి దాని గురించి సంతోషంగా లేరు.
ఈ ఉపమానం ఇలా ప్రారంభమవుతుంది. ఒక మనుషుడు ఒక ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేసి ద్రాక్షారసపు తొట్టికి స్థలం తవ్వి ఒక గోపురం కట్టించి దాన్ని రైతులకు కౌలుకిచ్చి దూరదేశానికి వెళ్ళాడు. ఆ కాలమందు ఆ ద్రాక్ష పంటల్లో కొంత భాగం పొందుటకు ఆ రైతుల దగ్గర ఒక దాసుని పంపాడు. ఆ కథలో సేవకులు యజమాని కోసం డబ్బు వసూలు చేయడానికి ఎలా వచ్చారో, మరికొంతమందిని కొట్టారని, మరికొందరు చంపబడ్డారని చర్చిస్తుంది. చివరికి యజమాని తన కొడుకును పంపాడు. వారు అతన్ని గౌరవిస్తారని అతనికి తెలుసు. రైతులు అలా చేయలేదు. వారసుడు లేకుండా వారసత్వం వారిదే అయ్యేలా కొడుకును పంపాలని వారు నిర్ణయించుకున్నారు. మార్కు సువార్త 12:3 నుంచి 11 వచనాలు మనం గమనించినట్లయితే 9వ వచనంలో యేసు ఇలా అన్నాడు, కాబట్టి ద్రాక్ష తోట యజమాని ఏమి చేస్తాడు? అతను వచ్చి ఆ రైతుని నాశనం చేసి ద్రాక్ష తోటను ఇతరులకు ఇస్తాడు. ఈ ఉపమానాన్ని ముగించి యేసు జనసమూహములతో ఇలా అన్నాడు, మీరు లేఖనం చదవలేదా? ఇల్లు కట్టువారు తిరస్కరించు రాయి మూలకు తలరాయి ఆయను. ఇది ప్రభువు చేసినది, ఇది మన దృష్టికి ఆశ్చర్యము. ఆ ఉపమానం తమ గురించి అని మతనాయకులు తెలుసుకున్నందున వారు కోపంగా ఉన్నారు. వారు తమ ప్రవర్తన కారణంగా పొలం నుండి బయటకు నెట్టివేయబడిన రైతులు వారి స్థానంలో ఇతరులు వచ్చారు. ప్రభు తిరస్కరించబడిన రాయిని భవనం యొక్క ముఖ్యమైన భాగంగా మార్చడం గురించి లేఖనాన్ని యేసు ఉటంకించాడండి. కీర్తనలు 118:22, 23 వచనాలు కూడా భర్తీ గురించి నాయకులు యేసును అరెస్టు చేయడానికి ప్రయత్నించారు, కానీ ప్రజలకు భయపడ్డారండి. మత నాయకులు యేసును ఎందుకు పట్టుకోవడానికి ప్రయత్నించారు? మత నాయకులు యేసును బంధించలేకపోయినప్పటికీ ఆయన చిక్కుల్లో పడవేయడానికి ప్రయత్నించారు. ఆయన మాటల్లో ఆయనను పట్టుకోవడానికి వారు కొంతమంది పరిసయ్యులను, హేరోదులను పంపారు. మార్కు సువార్త 12:3, 17, 13, 17 నుంచి చూస్తే వారు యేసును అడ్డగించడానికి ప్రయత్నించారు మరియు ఆయన సీజరుకు కప్పం చెల్లించకుండా పట్టుకోవాలని కోరుకున్నారు. సీజరుకు ఇవ్వడం చట్టబద్ధమైనది కాదా అని వారు ఆయన అడిగారు. వారు వేషధారులని ఆయనకు తెలుసు. మరియు మీరు నన్ను ఎందుకు శోధించారు? నేను చూడగలిగేలా నాకు ఒక పైసా తీసుకురండి. మార్కు 12:15లో ఆ విధంగా జవాబిచ్చాడు. వారు నాణ్యం తెచ్చినప్పుడు దానిపై ఎవరి పేరు ఉందో యేసు వారిని అడిగాడండి. వారు సీజర్ అని జవాబిచ్చారు. యేసు ఇలా అన్నాడు, సీజరుకు చెందినవి సీజరుకు మరియు దేవునికి చెందినవి దేవునికి చెల్లించండి అని. మార్కు 12:17లో వాస్తవానికి వారు అతనికి సమాధానానికి ఆశ్చర్యపోయారండి. తర్వాత సద్దూకయ్యులు అతని దగ్గరికి వచ్చి పునరుద్ధానం గురించి అడిగారు. వారు తుది పునరుద్ధానాన్ని నమ్మలేదండి. వారు వివాహం చేసుకుని మరణించి పిల్లలు లేకుండా విధవరాలిని విడిచిపెట్టిన వ్యక్తిని ఉదాహరణగా చూపించారు. మోసే బోధన ప్రకారం కుటుంబ వంశాన్ని కొనసాగించడానికి సోదరుడు ఆ స్త్రీని తన భార్యగా తీసుకోవడం ఆచారం. ఇది కొన్నిసార్లు జరిగితే ప్రతి సోదరుడు పిల్లలు లేకుండా చనిపోయి తదుపరి పురుషుడు ఆమెను వివాహం చేసుకుంటే పునరుద్ధానంలో ఆమె భర్త ఎవరు? వారు మృతుల్లో నుండి లేచినప్పుడు వివాహం చేసుకోరు, వివాహంకు ఇవ్వబడరు, కానీ పరలోకంలోని దేవదూతల వలె ఉంటారు. కాబట్టి వారు లేఖనాన్ని తెలుసుకోకపోవడం తప్పు అని యేసు వారితో అన్నాడు. మార్కు సువార్త 12:24, 25 వచనాలు. ఏది ముఖ్యమైన ఆజ్ఞ అని అడిగిన ఒక బోధకుడికి యేసు సమాధానం ఇచ్చిన తర్వాత మత నాయకులు ఎవరూ ఇంకేమీ ప్రశ్నలు అడగలేదండి.
తన బోధన ముగించిన తర్వాత యేసు పరిసయ్యులకు శ్రమలను ప్రకటించాడు. వారి ప్రశ్నలను ఆయన చాలా వరకు సహించాడు. వారి వేషధరణకు వ్యతిరేకంగా మాట్లాడాడు మరియు వారి పితరులు రాళ్ళు రువ్వి చంపారని దేవుడు పంపిన ప్రవక్తల గురించి ప్రస్తావించాడు. ఆయన ఇలా ముగించాడు, ఇదిగో మీ ఇల్లు మీపై పాడైపోయింది. మత్తయి 23:38లో. యేసు ఆ రోజు ఆలయం నుండి బయలుదేరుతుండగా తన శిష్యులు భవనాలను చూసి ఆశ్చర్యపోతున్నారని మత్తయి 24 చెబుతుందండి. యేసు వారితో, మీరు ఇవన్నీ చూడలేదా? నిజంగా నేను మీతో చెప్తున్నాను, ఇక్కడ ఒక రాయి మీద మరొక రాయి మిగిలి ఉండకూడదు, అది పడద్రోయబడదు. యేసు మరియు ఆయన శిష్యులు యెరూషలేమును వదిలి ఒలీవల కొండకు వెళ్ళారు. ఆ విధ్వంసం ఎప్పుడు జరుగుతుందో, ఆయన రాకముందు ఏమి జరుగుతుందో ఆయన శిష్యులు తెలుసుకోవాలనుకున్నారు. తన పేరు మీద చాలామంది వచ్చి చాలామందిని మోసం చేస్తారని యేసు వారితో చెప్పాడు. యుద్ధాలు మరియు యుద్ధాల పుకార్ల గురించి వారు వింటారని ఆయన వారికి చెప్పాడు. కానీ భయపడవద్దు, ఈ విషయాలు రావాలి, కానీ సమయం ఇంకా రాలేదు. దేశాలు దేశాలపైకి, రాజ్యాలు రాజ్యాలపైకి ఎలా లేస్తాయో యేసు వివరించాడు. అనేక చోట్ల కరువు, తెగుళ్ళు మరియు భూకంపాలు వస్తాయి. ఇదంతా కేవలం సంఘర్షణలకు ప్రారంభం మాత్రమే. తన రాకడను చాలామంది తప్పుగా ప్రవచిస్తారని యేసు హెచ్చరించాడు. యుద్ధాలు, భూకంపాలు మరియు ఇతర సంఘటనల ద్వారా తన శిష్యులు తప్పుదారి పట్టాలని ఆయన కోరుకోలేదు. అబద్ధ ప్రవక్తలు ఈ సంఘటనను ఉపయోగించి ప్రజలను తమ బోధనతో ఆకర్షించేవారు. ఈ సంఘటనలు భరించమని మరియు వారి విశ్వాసాన్ని కాపాడుకోవాలని ఆయన వారిని ప్రోత్సహిస్తాడు. మత్తయి 24లో యేసు రెండు సంఘటనల గురించి మాట్లాడుతున్నారని చాలామంది పండితులు చెప్పారండి. అతను వివరించిన వాటిలో కొన్ని క్రీస్తు శకం 70లో రోమన్లు యెరూషలేమును కొల్లగొట్టడం, అనేక ఘర్షణలు మరియు తప్పుడు మెస్సీయలు మరియు దిగ్భ్రాంతికరమైన విధ్వంసం యొక్క సమయం తర్వాత అతని రోజుల చివరిలో వచ్చే యుద్ధాలు మరియు యుద్ధాల పుకార్లు గురించి వివరించాడు. రెండు సందర్భాల్లోనూ అతని సందేశం ఒకటే. కాలాల సంకేతాన్ని ఉపయోగించి ప్రజలను తమపై అనుసరించమని ఆకర్షించే తప్పుడు ప్రవక్తల చేత మోసపోకండి. అసలు మనం ఈ పవిత్ర మంగళవారం నుండి ఏం నేర్చుకుంటామండి? ఏమి నేర్చుకోవచ్చు? పవిత్ర మంగళవారంతో సహా పవిత్ర వారము క్రైస్తవులకు కీలకమైన ప్రతిబింబ సమయం. యేసు శిలువ వేయబడ్డానికి ముందు అనుభవించిన దాని గురించి మరియు పరిసయ్యులు, సద్దూకయ్యులు మరియు ఇతర మత నాయకులు ఆయన్ని ఎలా ఉచ్చులో పడవేయడానికి నిరంతరం ప్రయత్నించారో చదవడానికి ఈ సమయం, నేర్చుకోవడానికి మనం ఈ సమయం తీసుకోవాలండి. యేసు తాను మరణించిన వారం ఇదేనని తెలిసి త్వరలోనే తనను మోసం చేసి శిలువ వేస్తామని తన శిష్యులకు చెప్పినప్పటికీ మత్తయి సువార్త 26:2లో ఆయన బోధించడం కొనసాగించాడు. దేవుని కుమారుడికి కూడా ఇది మింగడానికి కఠినమైన మాత్ర. ఎవరైనా మరణాన్ని ఎదుర్కోవాల్సిన భావోద్వేగాలన్నీ స్పష్టంగా కనిపించాయి.
ఈస్టర్కు ముందు వారం లేఖనాలను ప్రతిబింబించడానికి మరియు ప్రభువు శిలువ వేయబడే వరకు ఏమి చెప్పాడో చూడ్డానికి ఉపయోగించండి. ఆనాటి మత నాయకులు యేసు పట్ల ఎంత కనికరం లేకుండా ఉన్నారో చూస్తే ఆశ్చర్యంగా ఉందండి. దేవుడు తన కుమారుడిని అవమానం, పరీక్షలు, ద్రోహం, సిలువ వేయడం మరియు మరణం ద్వారా మన ఆత్మను రక్షించడానికి అనుమతించేంత శ్రద్ధ వహించాడని ఇది మీకు మరింత కృతజ్ఞతను ఇస్తుంది.